పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మీడియా సమావేశం ఈ మీడియా సమావేశంలో నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ ను అవమానించే విధంగా మాట్లాడడం సరికాదు అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్న అంబేద్కర్ అంబేద్కర్ అని అనడం ఫ్యాషన్ అయిందని ప్రతిపక్షాలు తరచూ దేవుడి పేరు స్మరించి ఉంటే స్వర్గానికి చేరుకునేవారని కేంద్ర హోంమంత్రి షా అనడం చాలా బాధకారమని అన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి అంబేద్కర్ రాజ్యాంగానికి ఐడియాలజీకి బిజెపి వ్యతిరేకం సమస్య మానవుడు ఎలా బతకాలని కులమతాలకు అతీతంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగంతోనే వారు ఆ పదవుల్లో ఉన్నారు కులాల మధ్య చిచ్చుపెట్టే విధంగా బీజేపీ విధానాలు కులాలకు అతీతంగా పోరాటం చేయవలసిన అవసరముంది అమిత్ షా క్షమాపణ చెప్పాలి కులాల మధ్య చిచ్చుపెట్టి పరిస్థితుల్లో ఎవరు ప్రజా ప్రజాపాలన చేసే పరిస్థితుల్లో ఎవరు ఉన్నారు ప్రజలు గమనిస్తున్నారు గాంధీ కుటుంబం ప్రజల కోసమే సేవ చేసింది బీజేపీ రాజ్యాంగాన్ని వేస్తామంటే ఎవరు ఊరుకోరు అని అన్నారు

కాంగ్రెస్ వాళ్ళు దేవుని మొక్కండి అని చెప్పడం చాలా బాధాకరం అంబేద్కర్ స్వతంత్రం వచ్చినప్పుడు నుంచి కూడా మనకు రాజ్యాంగాన్ని ఒక మార్గాలు సామాన్య మానవుడు కూడా ఎలా పతకాలి వాళ్ళని ఎట్లా అభివృద్ధి చేయాలి కుల మతాలకి అతీతంగా మరి ఆయన రాజ్యాంగాన్ని తీసుకొస్తే ఈరోజు అమిత్సా గారు కానివ్వండి మరి ఈరోజు మోడీ గారు కానివ్వండి ఈరోజు ఆ పదవుల్లో ఉన్నారు ప్రధానమంత్రి ఒక హోం మంత్రి శాఖలో ఉన్నారంటే అంబేద్కర్ చూసిన మార్గంతోనే ఆయన చేసిన రాజ్యాంగంతోనే ఈరోజు ఆ పదుల్లో మీరు గుర్తు చేస్తున్నాం అసలు అంత పెద్దవాళ్ళు అనడం కాదు కానీ వాళ్ళు అని అనిపించుకునే సమయం వచ్చింది అని అనిపించుకునే తత్వంలో వాళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి అది ఖండిస్తున్నాం ఎన్ని పరిస్థితుల్లో అమిత్ వారి క్షమాపణ చెప్పాలి అలాగే ఆయన ఉన్న పదవికి రాజీనామా చేయాలి ఈ రోజుల్లో మరి భారత్ జోడ యాత్ర చేసిన రావు రాజీవ్ రాహుల్ గాంధీ గారు మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఇంకా కూడా ప్రజలను ఉత్తేజపరచాలి ప్రజలకు న్యాయం జరగాలి ప్రజలను మరి ముందుంచి రాజ్యం నడిపించాలనే ఉద్దేశంతో మరి చెప్తూ ఉంటే వాళ్ళు భయపడి బీజేపీ వాళ్ళు భయపడుతూ రాజ్యాంగాన్ని దుర్చి చేసి నియంత్రిత్వ పాలన చేయాలనే ఉద్దేశంతోనే అంటున్నారు కాబట్టి ప్రజలు మరి ఇవన్నీ గమనిస్తున్నారు రాష్ట్రం కాదు దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు తప్పకుండా వాళ్ళ గుణపాఠం చెప్పే రోజు వస్తుంది చెప్తారు ఇది ఇంతటితో అయిపోదు ప్రజల్లో అన్నీ కూడా కోణాలు ఆలోచన చేసి ఎవరు ఏ విధమైన తత్వంలో ఉన్నారు కులాలను మతాలను చిచ్చిపెట్టే పరిస్థితులు ఎవరున్నారు ప్రజా పాలన చేసే పరిస్థితులు ఎవరున్నారు అనేది తెలుస్తుంది కాబట్టి గ్రహిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఈరోజు కాదు స్వతంత్రం అప్పటి నుంచి నెహ్రూ గాంధీ కానివ్వండి మహాత్మా గాంధీ కానివ్వండి అలాంటి మహాన్ భావులు కూడా ప్రజల కోసమే సేవ చేసిన వ్యక్తులు ఉన్నారు కానీ వీళ్ళు నిన్న మొన్న వచ్చేసి మరి రాజ్యాంగాన్ని తుడిపేస్తామంటే ఇక్కడ ఎవ్వరు కూడా ఊరుకునేది లేదనే భావన అందరికీ వస్తుంది నేను ఒకటే చెప్తున్నాను అంబేద్కర్ నా ఆశయాలను తుడిపేయడానికి ఎవరు అని మరి అగ్రవర్ణాల కులాల వాళ్ళు అంబేద్కర్ మొక్కడం కాదు ఇలాంటి సమయంలో అందరూ ఏకమై రావాలి ఏ పార్టీకి కాదు ఇది పార్టీ తత్వ సంబంధం లేదు అసలు అంబేద్కర్ని హక్కు ఏ పార్టీ వాళ్ళకు లేదు ఆయన చేసిన రూపకల్పన మనందరికీ వర్తిస్తుంది భూమి మీద ఉన్న భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అంబేద్కర్ని ఎంతో పెద్ద విధంగా చూస్తారు ఆయన చేసిన రాజ్యాంగం ఎంతో గొప్పది ఇప్పుడు మహాభారత పురాణాలు ఏ విధంగా ఉన్నాయో మరి అంబేద్కర్ చేసిన రాజ్యాంగం కూడా అట్లాంటిదని మనం అందరం కూడా ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాం అన్ని వర్గాలు అన్ని కులాలు కూడా బయటికి రావాల్సిందే అంబేద్కర్ అంటే సహించేది లేదనే విషయాన్ని మనం చూ ఎ చూపెట్టాలని తెలియజేసుకుంటూ సెలవు